పెళ్లి కొడుకు ఇంటి నుంచి పెళ్లి కూతురు ఇంటికి ప్రధానం తీసుకువెళ్ళేటప్పుడు ప్రధానంలో ఏమేమి ఉంటాయి, అసలు ప్రధానం ఏ టైంలో తీసుకువెళ్తారు, ఎంతమంది తీసుకెళ్తారు, ప్రధానం తీసుకువెళ్ళేటప్పుడు పాటించే ఆచారాలు ఏంటి, ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు బాగున్నారా? పెళ్లి కూతురికి ప్రధానంలో పెట్టే వస్తువులు వచ్చేసి అద్దం, పౌడర్, గాజులు, రిబ్బన్, కాటుక, దువ్వెన, పారాణి, కుంకుమ, కోన్, పసుపు, తమలపాకులు, వక్కలు, నల్ల పూసలు, పక్క పిన్నిస్లు, safety pins, nail polish, ribbon, అలాగే 11 రూపాయల చిల్లర డబ్బులు, అలాగే పారాణి. ఇవైతే మేము పెడతామండి. ఇప్పుడు ప్రధానం ఎలా కడతారో చూద్దురండి. ముందుగా దేవుడి గది శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత చేప పరిచి ఆ చేప పైన పంచ లేదా లుంగి వేసుకోవాలి. ఆ లుంగి పైన ఒక టవల్ వేసుకుంటారు. ఆ టవల్లో 1 కేజీ వరకు బియ్యం వేసుకొని ఆ తర్వాత ఎండు కొబ్బరి, పసుపు కొమ్ములు, పటిక బెల్లం, ఖర్జూరం, అలాగే అమ్మాయికి పెట్టాల్సిన చీర, 3 రకాల జాకెట్ ముక్కలు పెడతారు. సో ఇవన్నీ వచ్చేసి అబ్బాయి మేనమామ వరుస అయ్యే వాళ్ళు చేస్తారనమాట. అబ్బాయికి మామ వరుస అయ్యే వాళ్ళు చేస్తారు. సో అలాగే పసుపు, కుంకుమ ఇవన్నీ పెడతారనమాట. మా సైడ్ అయితే మేము ఎలా చేస్తాము, మీ సైడ్ మీరు ఎలా చేస్తారు కామెంట్ చేసేయండి. ఇంకా ఇవన్నీ అమ్మాయికి పెట్టాల్సినవి అనమాట. ఇవన్నీ పెట్టిన తర్వాత మూట కడతారనమాట. ఇంకా ఇవన్నీ పెళ్లి ముందు రోజు నైట్ అయితే రెడీ చేసి పెట్టుకొని ఇంకా దేవుడి దగ్గర పెడతాము. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంకా బయలుదేరతారనమాట. ఊరందరూ లేకముందే బయలుదేరాలి అంటారు. అది ఎందుకో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అలా ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు అనేసి టీ తాగేసి వెళ్ళమని చెప్తారు. ఇంకా వెళ్ళేలోపు దేవుడి దగ్గర పూజ చేసేస్తారు. ఆ తర్వాత ఒక నలుగురు ఐదుగురు జెంట్స్ వెళ్తారు, ఒక అమ్మాయి వెళ్ళాలి. అంటే అమ్మాయి అంటే అబ్బాయికి పెళ్లి కొడుక్కి చెల్లెలు వరుస అయ్యే వాళ్ళని పంపిస్తారు. సో ఇంకా ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అంతా అయిపోయింది. సో ఇంకా ఇలాగనమాట మేమైతే చేస్తాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్.